ఇప్పుడు రెండవ శ్లోకాన్ని చూద్దాం. సంజయోవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయోవాచ అంటే సంజయుడు ఏమంటున్నాడంటే, దృష్ట్వా కాంచిన పిమ్మట, తు కానీ, పాండవానీకం పాండవుల సేనను, వ్యూఢం వ్యూహముగా ఏర్పరుబడిచిన దానిని, దుర్యోధన దుర్యోధనుడు, తదా అప్పుడు, ఆచార్యం గురువును, ఉపసంగమ్య సమీపించి, రాజా ఓ రాజా, వచనం వాక్కులను, అబ్రవీత్ పలికెను. ప్రతి పదం యొక్క అర్థం తెలుపబడింది. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సేనను కాంచిన పింబట ఓ రాజా, పాండుతనయులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు చెంతకు చేరి ఈ విధంగా పలికెను. ఇక్కడ భాష్యం గనక మనం చూస్తే, ధృతరాష్ట్రుడేమో పుట్టుకతోనే అంధుడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి సైతం లోపించింది. ధర్మ విషయమున తన పుత్రులు తనతో సమానముగా అంధులని అతనికి తెలుసును. పుట్టుక నుండి ధర్మాత్ములైన పాండవులతో వారు ఒక ఒడంబడికకు రాలేరని అతడు నిశ్చయముగా తెలిసి ఉన్నాడు. అయినను తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి అతడు సందేహాస్పదుడై ఉన్నాడు. యుద్ధరంగమందలి పరిస్థితిని గూర్చి ప్రశ్నించుటలో అతని అంతరార్థము గ్రహించిన సంజయుడు, లేక సంజయుడు అతడి అంతరార్థమును అవగతము చేసుకున్నాడు. కనుకనే సంజయుడు ఆ నిరాశ చెందియున్న రాజును ఉత్సాహపరచవలెనని భావించి పవిత్ర స్థలముచే ప్రభావితులై అతని పుత్రులు రాజీకి సిద్ధపడుట జరగబోదని ఆశ్వాసాన్ని ఇచ్చినాడు.
పాండవ సేనాబలమునుగాంచిన పిమ్మట అతని తనయుడైన దుర్యోధనుడు నిజస్థితిని ఎరుకపరచుటకు శీఘ్రమే సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని చెంతకు చేరెనని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేసినాడు. ఇక్కడ ప్రధాన సేనాపతి భీష్ముడు అయినప్పటికీ సేనాధిపతులు అనేక మంది ఉంటారు. అందులో ద్రోణాచార్యుడు కూడా ముఖ్యుడు. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితి యొక్క తీవ్రతను అనుసరించి స్వయముగా సైన్యాధిపతి వద్దకు వెళ్ళవలసి వచ్చింది. కనుకనే రాజకీయవేత్త అనుటకు అతడు చక్కగా తగి ఉన్నాడు. కానీ పాండవ సేనా వ్యూహమునుగాంచిన పిమ్మట అతడు భయము పొందిన లేక అతడు పొందిన భయాన్ని ఆ రాజనీతి నిపుణత అనేది మరుగుపరచలేకపోయింది. మళ్ళీ ఒకసారి దృష్ట్వాతు చూడబడిన, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్.